నగరపాలక సంస్థ సమీక్ష సమావేశానికి విచ్చేసినటువంటి రాష్ట్ర పురపాలక మరియు పట్టణాభివృద్ధి శాఖ మంత్రులు డాక్టర్ పి నారాయణ గారికి స్వాగతం పలికి పలుకుతున్నాము. అదేవిధంగా గోరంట్ల బుచ్చయ్య జరుగుతున్నాము. అలాగే శ్రీ
హలో ఇస్తారు. ఆరు గారు, శ్రీనివాస్ గారు కోఆర్డినేట్ చేయండి. మీడియా వాళ్ళు బయటకు వచ్చి. నమస్కారం sir, welcome to Rajahmundry. I heartly wel I heartly welcome our district urban M L A గారు, రూరల్ ఎమ్మెల్యే గారు, Rajanagaram H O Ds from the RUDA and R M C. I heartly welcome. Start the presentation, sir. Yes, start చేయండి.
రాజమండ్రి రూరల్, రాజమండ్రి సిటీ, రాజానగరం, కొవ్వూరు శాసనసభ్యులతోనూ మరియు కలెక్టర్ గారితోనూ మరియు రుడా చైర్మన్ గారు మరియు కమిషనర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, వీళ్ళందరితో కూడా కలిసి ఈరోజు అధికారులందరితో కలిసి ఈ యొక్క డెవలప్మెంట్ విషయమై రాజమండ్రి పరిసర ప్రాంతాలు, కొవ్వూరు కావచ్చు, వాటి మీద డీటెయిల్గా కొంత డిస్కస్ చేయటం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఏంటంటే లాంగ్ రన్ డెవలప్మెంట్ అంటే ఇక్కడ పుష్కరాలు కూడా మళ్ళీ వస్తున్నాయి. గతంలో పుష్కరాలు వచ్చినప్పుడు దాదాపు రెండు వేల కోట్ల రూపాయలతో యాక్చువల్గా ఈ ఏరియాస్ అంతా డెవలప్ చేశారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది దాకా. అయితే అప్పుడు తక్కువ సమయంలో దాదాపు నాలుగు నెలల సమయంలో డెవలప్ చేయడం జరిగింది. అయితే ఈసారి ఆ విధంగా కాకుండా ఇప్పటి నుంచే ఒక పథకం ప్రకారం ప్లాన్డ్గా, అంటే పుష్కరాలు చేస్తూ ఈ యొక్క పట్టణాలు కావచ్చు లేదా పక్కనున్న గ్రామాలు కావచ్చు, ఏ విధంగా డెవలప్ చేయాలని ఇంటిగ్రేటెడ్గా మన కలెక్టర్ గారు కా కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో ముఖ్యమంత్రి గారు ఒక డైరెక్షన్ ఇచ్చారు. మున్సిపల్ శాఖ వారు మిగతా డిపార్ట్మెంట్లతో కూడా కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళందరితో మీటింగ్ పెట్టుకొని డిస్కస్ చేసుకొని ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ తీసుకొని రండి, తీసుకుని వస్తే దాన్ని ఫైనల్ చేస్తాను ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఈరోజు ఇనీషియల్గా యాక్చువల్గా దాని మీద ప్రిలిమినరీ డిస్కషన్ యాక్చువల్గా నేను కలెక్టర్ గారితో అధికారులతో డిస్కస్ చేశాను. మళ్ళా పదిహేను రోజుల తర్వాత వస్తాను, ఒక కాంక్రీట్ ప్లాను ప్రజాప్రతినిధులతో డిస్కస్ చేసి తయారు చేస్తే నేను కంప్లీట్గా డీటెయిల్గా మిగతా డిపార్ట్మెంట్ కూడా పిలిచి, ఈరోజు మున్సిపల్ శాఖ వారు మాత్రమే ఉండారు, మిగతా శాఖ వారు లేరు, వాళ్ళందరినీ కూడా పిలిచి వాళ్ళందరితో కూడా డిస్కస్ చేసి డిపిఆర్లు తయారు చేయమని ముఖ్యమంత్రి గారి దగ్గర పర్మిషన్ తీసుకొని దాని మీద ఇప్పటి నుంచే ఘాట్ వర్క్ కావచ్చు, రోడ్ల వర్క్ కావచ్చు, ఇంకేదైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డ్రైన్స్ కావచ్చు, storm water, sewerage water, drinking water, వీటన్ని మీద ఒక పక్కా ప్లాన్గా పోవాలనే ఉద్దేశంతో యాక్చువల్గా, ఎందుకంటే మొన్న అసెంబ్లీలో ఈ యొక్క శాసనసభ్యులందరూ దాని మీద డిస్కషన్ కూడా చేశారు. ఆ గతం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో తక్కువ టైంలో చేసాం, అందువల్ల ఈసారి టైం ఉంది కాబట్టి ఇప్పటి నుంచే మొదలు పెట్టమని అన్నారు. దాని మీద ముఖ్యమంత్రి గారు యాక్చువల్గా ఒక డైరెక్షన్ ఇచ్చారు. ఈ ఎస్టిమేషన్స్ అన్నీ వేసి ముఖ్యమంత్రి గారికి చూపించి వారి దగ్గర పర్మిషన్ తీసుకొని దీనికి ముందుకు పోవడం జరిగింది. అయితే ఈరోజు ఇక్కడ మున్సిపాలిటీ రివ్యూలో ముఖ్యంగా ఏ మున్సిపాలిటీ అయినా, కార్పొరేషన్ అయినా, నగర పంచాయతీ అయినా, మున్సిపాలిటీ అయినా ఇవన్నీ స్వయం పరిపాలన. అంటే అక్కడ ప్రజలకు కావాల్సిన అవసరాలకు తగ్గట్టుగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడానికి వాళ్ళ మీద ఎక్కువ బర్డెన్ బర్డెన్ పడకుండా తక్కువ బర్డెన్ పడేటట్టుగా ట్యాక్సులు కలెక్ట్ చేయొచ్చు. అది హౌస్ ట్యాక్స్ కావచ్చు, వాటర్ ట్యాక్స్ కావచ్చు, వేకెంట్ ట్యాక్స్ కావచ్చు, లేదా టౌన్ ప్లానింగ్ కానీ. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఒక్క పైసా అంటే ఒక్క పైసా ఏ ఇయర్ కూడా మేము ట్యాక్సులు పెంచలా. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేనే మినిస్టర్ ఈ శాఖకి, ఒక్క సంవత్సరం కూడా ఒక్క పైసా కూడా ట్యాక్స్ పెంచలా. కానీ గత ప్రభుత్వం ఎన్నోసార్లు పెంచేసింది. కానీ ఆ ప్రభుత్వంలో నేను చేసింది ఏంటంటే ఆ రోజు పదిహేను వందల కోట్లేమో ట్యాక్స్, అన్ని ట్యాక్స్లు కలిసి రాష్ట్రానికి ఎక్కడైతే లీకేజీలు ఉన్నాయో, లీకేజీలు అంటే కొందరు బిల్డింగ్లు కట్టేసి అసలు అసెస్మెంట్ చేయకుండా ట్యాక్సులు కట్టిన కట్టిన వాళ్ళు ఉన్నారు. కొందరు ట్యాప్ కనెక్షన్స్ తీసేసుకొని దానికి ట్యాక్స్ డబ్బులు కట్టకుండా ఉన్నారు. కొందరు అండర్ అసెస్మెంట్ అంటే నేను రెండు వేల చదరపడుగులు బిల్డింగ్ కట్టుకున్నా, వెయ్యి చదరపడుగులకి ట్యాక్స్ వేయించుకున్నా, అంటే ముందు వెయ్యి చదరపడుగులు అడిగట్టి ట్యాక్స్ వేయించుకున్నా, తర్వాత మరో మరొక వెయ్యి కట్టా, దానికి ట్యాక్స్ వేయించుకోవాలా, అండర్ అసెస్మెంట్. వీటిలన్నింటినీ ఆ లీకేజీలను అరికట్టడం వల్ల ఏడు వందల యాభై కోట్ల రూపాయలు ట్యా ఇన్కమ్ పెరిగింది మున్సిపల్ శాఖకి. పదిహేను వందలు ఉండింది రెండు వేల ఒక్క వంద కోరైంది. అది పెరగటం వల్ల మిగతా వాళ్ళ మీద మళ్ళీ నేను ట్యాక్సులు పెంచలా. ఎందుకు ట్యాక్సులు పెంచలేదు? అందుకని ఈసారి కూడా మంత్రి అవ్వగానే అన్ని మున్సిపల్ కమిషన్స్కి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ఏంటంటే, లీకేజీలు ఎక్కడున్నాయో అండర్ అసెస్మెంట్ కావచ్చు, లేదంటే అసెస్మెంట్ అసలే లేనివాడు కావచ్చు, లేదంటే పాత బాకీలు, అంటే కొందరు సంవత్సరాల తరబడి ట్యాక్స్ కట్టాల, ఎందుకంటే అడగటం లేదులే వదిలేశారని దాంతో యాక్చువల్గా వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ ఈ మున్సిపాలిటీ తీసుకుంటే డెబ్బై తొమ్మిది కోట్లు హౌస్ ట్యాక్స్ కావచ్చు, వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ కావచ్చు, వాటర్ ట్యాక్స్ కావచ్చు పెండింగ్ ఉంది.
దీంట్లో గవర్నమెంట్ తీసేసిన గవర్నమెంట్ కూడా ఉన్నాయి. మన ముఖ్యమంత్రి గారితో మాట్లాడాము, వాడు కూడా అన్ని డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేసి చెప్తాం చేస్తామన్నారు. అవి కాకుండా ప్రైవేట్ తీసుకుంటే దాదాపు ఒక నలభై కోట్లు ఉన్నాయి. నలభై కోట్లు. నేను అదే కమిషనర్ గారు చెప్పాను, వాళ్ళందరికీ అవేర్నెస్ చేసి ఎడ్యుకేట్ చేసి వాళ్ళ దగ్గర కలెక్ట్ చేయండి. ఆల్రెడీ స్టార్ట్ చేసామన్నారు. ఎంత వచ్చింది మీకు? ఎంత వచ్చింది రీసెంట్గా? తొమ్మిది కోట్లు రీసెంట్గా కలెక్ట్ చేసామన్నారు. నేను అందరికీ కార్పొరేషన్లో ఉన్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను, మంత్రిగా రిక్వెస్ట్ చేసి చెప్తున్నా. ఎందుకంటే ఇది ఈ కార్పొరేషన్ ఏంటంటే యాక్చువల్గా స్వయం పరిపాలన. అంటే ఇక్కడ ఫెసిలిటీస్ ఇవ్వాలంటే ఖచ్చితంగా ట్యాక్సులు కలెక్ట్ చేయక తప్పదు. ఇప్పుడు కొందరు కట్టి కొందరు కట్టకుండా ఉంటుంది, కరెక్ట్ కాదు. కొందరు కట్టి కొందరు కట్టకుండా ఉంటే కట్టిన వాళ్ళ మీద బర్డెన్ వేయాల్సి వస్తుంది. శాలరీస్ ఇవ్వాలా, శాలరీస్ ఇవ్వాలని డబ్బులు కావాలా, మెయింటెనెన్స్ చేయాలా, డబ్బులు కావాలా. కాబట్టి మీరు కట్టకుండా కొందరు ఎగ్గొట్టడం వల్ల కట్టిన వాళ్ళ మీద బర్డెన్ పడుతుంది. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఈ మున్సిపల్ రోడ్లు అందరూ వాడుతున్నారు, డ్రింకింగ్ వాటర్ వాడుతున్నారు, అదర్ ఫెసిలిటీస్ వాడుతున్నారు. వాడినప్పుడు మీకు వేసిన ట్యాక్స్ని కట్ కడితే ఫర్దర్గా ట్యాక్సులు పెంచాల్సిన అవసరం ఉండదు. లేదంటే కొంతమంది మీద ట్యాక్సులు పెంచాల్సి వస్తుంది. అటువంటి పరిస్థితి వద్దని నేను మరొకసారి రిక్వెస్ట్ చేసి చెప్తున్నా. కమిషనర్ గారు కూడా చెప్పాను, మీరు వాళ్ళని ఎడ్యుకేట్ చేసి ట్యాక్స్లు కలెక్ట్ చేయమని. అందువల్ల చేయాల్సిందిగా నేను అందరినీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా మెయిన్గా డ్రైనేజ్ సమస్య ఇక్కడ ఉంది. అది పుష్కరాలప్పుడు కూడా ఉండింది యాక్చువల్గా. దాని మీద ఖచ్చితంగా ప్రత్యేక శ్రద్ధ పెడతాము. అంతేకాకుండా రెండు వేల పంతొమ్మిది అప్పుడు నేనే మినిస్టర్, రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో నేను మినిస్టర్గా ఉన్నప్పుడు ఐదు వేల మూడు వందల యాభై కోట్లతో ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ద్వారా ప్రాజెక్ట్ తీసుకొచ్చాం. డ్రింకింగ్ వాటర్ డ్రింకింగ్ వాటర్కి ఈ రాష్ట్రంలో ఐదు వేల మూడు వందల యాభై కోట్లతో తెచ్చాం రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి. అయితే సెవెంటీ పర్సెంట్ వాళ్ళు ఇస్తారు, థర్టీ పర్సెంట్ మున్సిపాలిటీస్ పెట్టాలా, రాష్ట్ర ప్రభుత్వం పెట్టాలా. కానీ గత ప్రభుత్వం అది పెట్టక మొన్న జూలైలో అది ఎక్స్పైర్ అయిపోయింది, అంటే అది క్యాన్సిల్ అయింది. మళ్ళీ ముఖ్యమంత్రి గారికి చెప్తే ముఖ్యమంత్రి గారు మళ్ళీ కేంద్రానికి లెటర్ రాస్తే వాళ్ళు దాన్ని రెన్యూవల్ చేసి నాలుగు సంవత్సరాల లోపల పూర్తి చేసుకోవడానికి ఎక్స్టెండ్ చేశారు. దాన్ని యాక్చువల్గా ఫిబ్రవరి మిడిల్లో ఆ వర్క్ స్టార్ట్ చేస్తాం. సుమారుగా స్టార్ట్ చేసి ఖచ్చితంగా వన్ అండ్ హాఫ్ ఇయర్, నాలుగు సంవత్సరాలు కాదు, వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి రెండు వేల పంతొమ్మిదిలో ఏ మున్సిపాలిటీస్కి అయితే ఆ ప్రాజెక్ట్ చేసాం అది కంప్లీట్ చేస్తామని నేను అందరికీ తెలియజేస్తున్నాను. అది కాకుండా అమృత టూ పాయింట్ జీరోలో ఎనిమిది వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసింది. దాంట్లో కేంద్రం వచ్చి ముప్పై ఆరు పాయింట్ ఏడు పర్సెంట్ ఇస్తుంది యావరేజ్న. కేంద్ర ప్రభుత్వం ముప్పై ఆరు ఏడు పర్సెంట్. దాంట్లో వాటర్ ఉన్నాయి, కొన్ని డ్రైనేజ్ ఉన్నాయి, అదేవిధంగా స్వచ్ఛాంధ్ర ఉంది. ఎనిమిది వేల కోట్ల పైకి ఎనిమిది వేల నాలుగు వందల కోట్లు ఇస్తే వాళ్ళు ముప్పై ఆరు ఏడు పర్సెంట్, మిగతాది మనం పెట్టాలి. మున్సిపాలిటీస్ కొంత, స్టేట్ గవర్నమెంట్ కొంత, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కొంత. గత ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన ఫస్ట్ ఇన్స్టాల్మెంట్తో దాన్ని చేసి వదిలేశారు, దాన్ని చేసి వదిలేశారు. నిజంగా ఆ ప్రాజెక్ట్ కానీ పూర్తి అయింటే రాష్ట్రంలో ఎనభై పర్సెంట్ ఆఫ్ the ఏరియాస్కి చక్కటి వాటర్ ఉండేది, చక్కటి డ్రైన్స్ ఉండేవి. అయితే మళ్ళీ దాని మీద యాక్చువల్గా ఇప్పుడు యాక్చువల్గా ముఖ్యమంత్రి గారితో డిస్కస్ చేసాం. దానికి సంబంధించి ఫండ్స్ గురించి వర్కౌట్ చేస్తున్నాం. దానికి కూడా బహుశా వన్ మంత్లో దాని మీద డెసిషన్ తీసుకొని ఆ ప్రాజెక్ట్ కూడా రెండు సంవత్సరాల్లో పూర్తి చేస్తాం. ఆ విధంగా ఈ రెండు ప్రాజెక్టులు చేస్తే ఈ రాష్ట్రంలో దాదాపు ఎనభై పర్సెంట్ ఏరియాకి చక్కటి వాటరు, డ్రైన్స్ వస్తాయి. మొన్నే ముఖ్యమంత్రి గారు రివ్యూ చేశారు. మిగిలిన ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఏరియాకి కూడా డిపిఆర్లు తయారు చేసి కేంద్రానికి పంపించండి, కేంద్రంలో శాంక్షన్ చేయించండి. రాబోయే నాలుగు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో ప్రతి ఒక్కరికి చక్కగా one thirty five litres of water ఇవ్వాలి ప్రతి ఒక్కరికి. అది సర్ఫేస్ వాటర్, అంటే బోర్లేసి వాటర్ డ్రా చేయటం కాదు, సర్ఫేస్ వాటర్ తీసుకొచ్చి అంటే నదుల నుంచి పోయే వాటర్ దాన్ని ట్రీట్ చేసి ఇవ్వాలని ఆదేశించారు. దాని మీద మున్సిపల్ శాఖ యాక్చువల్గా ఈరోజు వర్కౌట్ చేస్తుంది. అదేవిధంగా రైనీ సీజన్లో వచ్చే వాటర్ వెళ్ళేటట్టుగా డ్రైన్స్, అదేవిధంగా యూజ్డ్ వాటర్ ఇళ్లలో బాత్రూంలో కావచ్చు, కిచెన్లో కావచ్చు, ఏదైతే మనం వాడుతున్నామో ఆ వాటర్ కూడా ట్రీట్ చేసి పంపించాలి. ట్రీట్ చేసి పంపించేటట్టుగా సివరేజ్ ప్లాంట్లు పెట్టమని హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్ చేసి పంపించేటట్టుగా సివరేజ్ ప్లాంట్లకి యాక్చువల్గా మున్సిపల్ శాఖ వర్క్ చేస్తుంది. ఇవన్నీ కూడా డిపిఆర్లు తయారు చేసి ఖచ్చితంగా ఈ యొక్క రెండు మూడు సంవత్సరాలు అవి పూర్తి చేసేటట్టుగా ఈ విధంగా ఈరోజు మున్సిపల్ శాఖ చేస్తుంది. అంతేకాకుండా స్వచ్ఛ భారత్లో రెండు వేల ఎనిమిది వందల కోట్లు రెండు వేల ఇరవై ఒకటిలో శాంక్షన్ చేశారు కేంద్ర ప్రభుత్వం. రెండు వేల ఎనిమిది వందల కోట్లు, దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళు ఇస్తారు, ఫిఫ్టీ పర్సెంట్ మనం పెట్టాలా. వాళ్ళు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ రెండు వందల యాభై కోట్లు ఇచ్చారు, టెన్ పర్సెంట్. గత ప్రభుత్వం దానికి మ్యాచింగ్ ఫండ్ ఫిఫ్టీ పర్సెంట్ పెట్టక దాన్ని పక్కన పడేసింది. అంటే వచ్చిన డబ్బులన్నీ డైవర్ట్ చేసింది. రెండు వేల ఎనిమిది వందల కోట్లు స్వచ్ఛ భారత్లో ఇచ్చి first instalment two eighty crores ఇచ్చి మీ మ్యాచింగ్ ఫండ్ పెట్టి మనది ఫిఫ్టీ పర్సెంట్ అది చేయండి మళ్ళా ఇస్తామంటే చేయలే. అయితే ఈరోజు మళ్ళీ దాన్ని యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు వెంటనే టేకప్ చేసి ఆ ప్రాజెక్టుని వన్ అండ్ హాఫ్ ఇయర్లో పూర్తి చేయమన్నారు. దాన్ని కూడా టేకప్ చేసాం. ఈ విధంగా గాడి తప్పిన పరిపాలన, గాడి తప్పిందంటే ఒక ప్లానింగ్, ఫైనాన్షియల్ ప్లానింగ్ కానీ ఏది ముందు చేయాలా, ఏది తర్వాత చేయాలా, కేంద్రంతో నుంచి ఎలా ఫండ్స్ వస్తాయి, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఉన్నాయి ఎలా వాడాలా అనేది లేకుండా గత ప్రభుత్వం చేసింది. అయితే ఈ ఆరు నెలల టైం మాకు ఆల్మోస్ట్ ఇవన్నీ స్ట్రీమ్లైజ్ చేయడానికి సరిపోయింది. దాదాపు అన్ని స్ట్రీమ్లైజ్ చేసాం. ముఖ్యమంత్రి గారితో అనేక దఫాలు చర్చించాం. అంతేకాకుండా అధికారులందరినీ ఇతర రాష్ట్రాలకు పంపించాను. రాజమండ్రి మున్సిపల్ కమిషనర్ గారు కూడా మీరు ఎక్కడికి సర్వే వచ్చింది? గుజరాత్ పోయి వచ్చారు, సూరత్, అహ్మదాబాద్, అట్లా ఇతర రాష్ట్రాలకు కూడా పంపించాను. అంటే పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా పంపించా, మళ్ళీ ఇప్పుడు కూడా పంపించి ఆ రాష్ట్రాల్లో జరుగుతున్న సాలిడ్ వేస్ట్ కావచ్చు, అంటే మన చెత్త చెదారం, లిక్విడ్ వేస్ట్ అంటే రోజు యూజ్ చేసిన వాటరు బాత్రూంలో, టాయిలెట్స్లో ఎలా దాన్ని ట్రీట్ చేసి పంపిస్తున్నారు, వర్షాలు వస్తే నీళ్ళు ఎలా చేస్తున్నారు, రోడ్లు, లైట్స్ ఇవన్నీ స్టడీ చేసి చెత్త ఇవన్నీ స్టడీ చేసి రమ్మన్నాను. అధికారులు స్టడీ చేసి వచ్చారు, కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మళ్ళా కూడా యాక్చువల్గా వాళ్ళందరితో డిస్కస్ చేసి ఒక పక్కా ప్లాన్తో పోతున్నాం. ఇది హ్యాపీ జాడికే చేయటంలా, ఎందుకంటే కొన్ని రాష్ట్రాలు గత ఐదు సంవత్సరాలు చాలా అడ్వాన్స్ అయిపోయినాయి, చాలా అడ్వాన్స్గా డిఫరెంట్ డిఫరెంట్ టెక్నాలజీస్ కూడా వాడుతున్నారు. ఆ విధంగా చేస్తున్నాం. ఈ రాజమండ్రి, కాకినాడ పరిసర ప్రాంతాల్లో ఉండే మున్సిపాలిటీస్లో వచ్చే చెత్త అంతా వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ ఈరోజు విశాఖపట్నంలో, గుంటూరులో బ్రహ్మాండంగా జరుగుతుంది. గుంటూరు నుంచి అరవై కిలోమీటర్లో ఉన్న అన్ని మున్సిపాలిటీస్, పంచాయతీలో ఉన్న వేస్ట్ అంతా పదకొండు వందల టన్నులు ప్రతిరోజు ఆ వేస్ట్ ఎనర్జీ ప్లాంట్కి వేస్తున్నారు. దాంట్లో బర్న్ అయిపోతుంది, ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవుతుంది, ఆ మధ్యన యాష్తో బ్రిక్కులు తయారు చేస్తున్నారు. అదేవిధంగా విశాఖపట్నంలో కూడా విశాఖపట్నం దాని చుట్టూ అరవై కిలోమీటర్లో ఉన్న మున్సిపాలిటీలు కానీ, నగర పంచాయతీలు, పంచాయతీలు కానీ వచ్చే చెత్త అంతా తీసుకుపోయి దాంట్లో పన్నెండు వందల టన్నులు పర్ డే దాంట్లో వేస్తున్నారు. బర్న్ అయిపోతుంది, ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ చేస్తున్నారు, వచ్చిన యాష్ని బ్రిక్స్ చేస్తున్నారు. అంటే ఇంకెక్కడా డంప్ యార్డ్స్ ఉండవు. అలాంటి సిస్టమ్ని రాజమండ్రి, కాకినాడ మధ్యలో ఒకటి పెట్టేటట్టుగా ముఖ్యమంత్రి గారు యాక్సెప్ట్ చేశారు. నెల్లూరు, గూడూరు మధ్య ఒకటి యాక్సెప్ట్ చేశారు. అవి రెండు టెండర్ స్టేజ్కి వచ్చినాయి. బహుశా ఒక పది పదిహేను రోజుల్లో టెండర్ పిలుస్తారు. ఇప్పుడే కలెక్టర్ గారికి చెప్పాను, ఈ రెండింటి మధ్య ఒక ల్యాండ్ ఐడెంటిఫై చేయమని, దాన్ని కూడా ఒక వారంలో ఐడెంటిఫై చేస్తాను. అది కానీ వస్తే ఎక్కడా ఇంకా ఫ్యూచర్లో ఎక్కడా ఈ చెత్త కుప్పలనేవి ఉండవు. ఈరోజు గుంటూరు, అదేవిధంగా మంగళగిరి, విజయవాడ ఆ సరౌండింగ్స్ ఎక్కడా లేదు, మొత్తం నేరుగా తీసుకుని వేసేస్తున్నారు. అదేవిధంగా విశాఖపట్నం వేస్తున్నారు. ఎందుకంటే డెవలప్డ్ కంట్రీస్ తీసుకుంటే చైనాలో వెయ్యి ఉన్నాయి, ఈ యొక్క టోక్యో సిటీ యాభై వార్డులు అయితే వాళ్ళకి నలభై తొమ్మిది ఉన్నాయి. ఇవన్నీ స్టడీ చేసి ఇతర దేశాల్లో కూడా స్టడీ చేసాం. మనం ఎక్కడో ఉన్నాం వెనకాల. అందుకనే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో ఉమ్మడి జిల్లాలైన పదమూడులో పెట్టమని ఆదేశించారు. పదమూడులో శాంక్షన్ చేసాం. అయితే ప్రభుత్వం పోయింది. ఫైనల్గా గుంటూరు, విశాఖపట్నం అడ్వాన్స్ స్టేజ్లో ఉండటం వల్ల అవి కంప్లీట్ చేశారు. మిగతా అన్ని గత ప్రభుత్వం క్యాన్సిల్ చేసింది. మళ్ళీ ముఖ్యమంత్రి గారు వాటిని టేకప్ చేయమన్నారు. ఇప్పుడు ఇమీడియట్గా అయితే ఒకటి నెల్లూరు గూడూరు మధ్య, ఇక్కడ కాకినాడ రాజమండ్రి మధ్య వస్తుంది. మళ్ళీ రాయలసీమలో కడప, అనంతపురం, కర్నూలు మధ్యలో పెట్టేటట్టుగా అధికారులు వర్క్ చేస్తున్నారు. ఈ విధంగా రాష్ట్రంలో ఈరోజు వస్తున్న ఏదైతే ఏడు వేల టన్నులు ఉందో ప్రతిరోజు ఏడు వేల టన్నులు వస్తుంది. ఈ ఏడు వేల టన్నులో కనీసం seventy five percent waste energy ప్లాంట్లకు పోయేటట్టుగా ఎక్కడా అటువంటి డంప్ యార్డ్స్ లేకుండా ఈరోజు చేస్తున్నాం. ఈ విధంగా ఈరోజు మున్సిపల్ శాఖ ఈ ఆరు నెలల్లో అనేక రాష్ట్రాల్లో చేస్తున్న బెస్ట్ ప్రాక్టీస్ని స్టడీ చేస్తూ గాడి తప్పిన ఫైనాన్షియల్ ఫైనాన్షియల్ మొత్తం గాడి తప్పింది. ఈరోజు మున్సిపల్ శాఖ ద్వారా ప్రజలు కట్టిన అంటే హౌస్ ట్యాక్స్ కావచ్చు, వేకెంట్ ట్యాక్స్ కావచ్చు, వాటర్ ట్యాక్స్ కావచ్చు, టౌన్ ప్లానింగ్ ట్యాక్స్ కావచ్చు, మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు సిఎఫ్ఎంఎస్లో ఉండిపోయి దాన్ని వాడేశారు వాళ్ళు. గత ప్రభుత్వం వాడేశారు. అవి మున్సిపాలిటీస్కి ఇవ్వాలా, మున్సిపాలిటీస్ కూడా రకరకాలుగా వాడేశారు. అంటే ఒక ప్లాన్ లేదు, ఏ అకౌంట్ దాన్ని కట్టకన్నా. అయితే దాన్ని అంతా గాడిలో పెట్టడానికే మాకు ఈ ఆరు నెలలు పట్టింది. ఒక ఒక స్టేజ్కి వచ్చింది. త్వరలో రాబోయే రెండు మూడు నెలల్లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏ విధంగా అయితే మున్సిపల్ శాఖ పరుగులు తీసిందో ఆ విధంగా పరుగులు తీయించి పనులన్నీ చేసి ప్రజలకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వటం జరుగుతుంది.
సార్, ఇది రాజమండ్రి అనేది వారణాసి నిధుల
మరి
ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు అదే యాక్చువల్గా అన్ని డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేసి కన్సల్టేటివ్గా ఒక రిపోర్ట్ తయారు చేస్తే దాన్ని యాక్చువల్గా చేసి కేంద్రానికి పంపించి కేంద్రానికి ఈ యొక్క గోదావరి పుష్కరాలు దృష్టిలో పెట్టుకొని కొంత ఫండ్ అడుగుతాము, శాంక్షన్ చేయిస్తామని చెప్పారు.
కోసం.
అందుకోసం యాక్చువల్గా మళ్ళీ పదిహేను రోజుల్లో వస్తున్నాను. వచ్చి మిగతా డిపార్ట్మెంట్ అందరినీ పిలిచి వాళ్ళందరితో కోఆర్డినేట్ చేసి చేయటం జరుగుతుంది.
మరి ఈ పనులకు సంబంధించి కాంట్రాక్టర్లు అంటే గత రెండు దఫాలుగా కూడా చాలా ఇబ్బందులు పడి ఆత్మహత్యలు చేసుకున్న రోజులు ఉన్నాయి. ఇప్పుడు కూడా కార్పొరేట్
అంటే ఈ మున్సిపాలిటీలోనే కాదండి, నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో టెండర్లకు పిలిస్తే కాంట్రాక్టర్ రావటంలా బతిలాడేయించాల్సిన పరిస్థితి. దీనికి కారణం ఏంటంటే గత ఐదు సంవత్సరాల్లో ఆ ప్రభుత్వం చేసిన అవకతవకలు. అంటే ఫైనాన్షియల్ ప్లానింగ్ లేకుండా ఎప్పుడైనా ఒక ప్రాజెక్ట్ అంటే ఆ ప్రాజెక్ట్కి ఫైనాన్స్ ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా వస్తుంది, దాని సోర్సు, దాని ప్లానింగ్ ఏంది, బడ్జెట్లో ఎంత వస్తుంది, కేంద్ర ప్రభుత్వం నుంచి మనం ఎంత తెచ్చుకోగలం మ్యాచింగ్ ఫండు, లేదా ట్యాక్సుల రూపంలో ఎంత రైజ్ చేయగలం, ఇవన్నీ ఒక ప్లాన్ ప్రకారం పోవాలి. నేను మంత్రి అయిన తర్వాత ఈ మళ్ళా ప్రతి ఒక్కరూ సార్ ఏవి స్టార్ట్ చేస్తాం, అమృత్ స్టార్ట్ చేస్తాం, అది స్టార్ట్ చేస్తాం అంటే నేను అదే కమిషన్లకి ప్రజాపతికి చెప్పాను, కొద్దిగా ఓపిక పట్టండి, అన్నీ స్టడీ చేస్తున్నాం, ముఖ్యమంత్రి గారితో డిస్కస్ చేస్తున్నాం, ఒక ఆరు నెలలు అన్ని దారిలో పెడతామని చెప్పాం. అన్నట్టుగానే కొంత కొంత ట్రాక్లోకి వచ్చింది. ఎందుకంటే ఫైనాన్షియల్ ప్లానింగ్ లేకుండా ఏది చేసినా ఆఖరాకి ఇబ్బంది పడేది కాంట్రాక్టర్లు, పనులు కాకుండా పోతాయి. దానికే ఒక ఇంకొక మరొక మూడు నెలలు పడుతుంది ఖచ్చితంగా. ఇంకొక మూడు నెలల టైంలో అన్ని గాడిలోకి వస్తాయి
సార్, పుష్కరాలకు ముందే రాజమండ్రి కార్పొరేషన్ ఎన్నికలు జరిగించే పరిస్థితి ఉంటుందా
రాజమండ్రి చుట్టుపక్కల గ్రామాలు కలుపుతా అన్నారు.
ఖచ్చితంగానండి. రేపు జూన్ జూలైలో ఎన్నికలు పెట్టేదానికి, ఎందుకంటే కోర్టు ఇష్యూస్ ఉన్నాయి, అవన్నీ సాల్వ్ చేయడానికి యాక్చువల్గా ఆల్రెడీ మాట్లాడాము, డిపార్ట్మెంట్తో మాట్లాడుతున్నాం, లీగల్ డిపార్ట్మెంట్తో సాల్వ్ చేసి జూన్ జూలై లోపల ఎలక్షన్స్ పెడతాం.
సార్?
సార్, రాజమండ్రి చుట్టుపక్కల
ఇప్పుడు
సార్, గ్రామాల విలీనం
గ్రామాలు క- విలీనం చేస్తా అని రాజమండ్రి
అంటే
పెండింగ్.
అదే అదే ఉండేది యాక్చువల్గా.
సార్, ధవళేశ్వరం అనేది యాభై వేల మంది పైచిలకు ఒక విలేజ్, గ్రామ పంచాయతీలో ప్యాక్డ్ విలేజ్ అన్నమాట.
ఆపే అంటే ఒకటి
అలాంటి మొత్తం కూడా
టీడీఆర్ బాండ్ది ఇప్పుడు యాక్చువల్గా కొత్తగా యాక్చువల్గా ఏంటంటే టీడీఆర్ బాండ్ కొత్తగా అంటే రోడ్స్ ఎక్స్పాన్షన్ కింద దాంట్లో వచ్చినప్పుడు వాళ్ళకి రిలీజ్ చేస్తున్నాం. పాతవి ఏదైతే రెండు మూడు దగ్గరలో ఫ్రాడ్ జరిగిందో దాని మీద ఈరోజు విజిలెన్స్ కావచ్చు, ఏసీబీ కావచ్చు, వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు. అది త్వరలో క్లోజ్ చేసి వాటిని కూడా ఏం చేయాలో చేస్తారు. ఎందుకంటే అల్టిమేట్గా నష్టపోయింది కొన్నవాళ్ళు కొన్నవాళ్ళు దాని వెనకాల ఎవరున్నారు, ఏం చేశారని దాని, ఎందుకంటే అది చిన్న విషయం కాదు, అది చాలా పెద్ద విషయం. అసలు అట్టాడిది ఉంటుంది అనేది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది దాకా మినిస్టర్ ఉంటే నాకు అసలు తెలియదు అటువంటి అటువంటి ఫ్రాడ్ అనేది చేస్తారనేది. అందుకనే ఇప్పుడు ఏం చేశానంటే ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళతో డిస్కస్ చేశాను, స్టాంప్స్ అండ్ రెవెన్యూతో. వాళ్ళ సర్వర్ని మా మున్సిపల్ సర్వర్తో డైరెక్ట్ లింక్ చేస్తున్నాం. ఎవరన్నా టీడీఆర్ బాండ్కి వస్తే ఇంకా వాళ్ళ దగ్గర పోయి సర్టిఫికేట్ తేవటం ఏముండదు, డైరెక్ట్గా వాళ్ళ సర్వే వాళ్ళ యొక్క సర్వర్లో ఉన్న ఇక్కడ సర్వే నెంబర్ కొట్టంగానే ఈ సర్వే నెంబర్లో వాల్యూ ఎంత వచ్చేస్తుంది. అలాంటి కొత్త సిస్టమ్ని ఒక టూ మంత్స్లో యాక్టివేట్ చేస్తున్నాం. అంటే వాళ్ళ దగ్గర పోయి మళ్ళీ సర్టిఫికేట్ తీసుకోవటం అవన్నీ లేకుండాను పాతది ఏదైతే ఫ్రాడ్ జరిగిందో అది మాత్రం యాక్చువల్గా దాని మీద కూడా వీలైన తొందరలో డెసిషన్ తీసుకొని వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేస్తాం.
ఇప్పుడు హౌసింగ్ ప్లానింగ్లో కొత్తగా తీసుకొస్తా ఉన్నారు, ఏది ప్లానింగ్ లేకుండానే సర్వేర్ పెడితే సరిపోద్దని అంటున్నారు. అది ఎంతవరకు వచ్చింది? అది ఇంప్లిమెంటేషన్ ఉంటుందా?
అంటే అవన్నీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ అయిపోయినాయండి. యాక్చువల్గా మన క్యాబినెట్లో కూడా అప్రూవ్ చేయించేసాము. దాన్ని నోటిఫై చేసి వన్ వీక్ టైం ఇవ్వాలంట. I think ఇవాళ రేపు నోటిఫై చేస్తారు. వన్ వీక్ అయిన తర్వాత ఇమీడియట్గా జీవో ఇచ్చేస్తారు.
సార్, అమరావతి పూర్తి చేయడానికి డెడ్ లైన్ సార్ ఎనభై.
సార్, రెన్యువల్ సార్.
సరే, నిన్న పోలవరం డెడ్ లైన్ ప్రకటించారు సార్ సీఎం గారు. అలాగే అమరావతి.
అమరావతి త్రీ ఇయర్స్, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అనేక హర్డిల్స్ ఉన్నాయి, హైకోర్టు, సుప్రీంకోర్టు, తర్వాత కాంట్రాక్ట్లు. ఎందుకంటే ఐదేళ్ల క్రితం చేసిన కాంట్రాక్ట్ క్లోజ్ చేయలే వాళ్ళు, అట్టే ఉంచేశారు. క్లోజ్ చేసింటే ఇప్పుడు అది కాదు, వాళ్ళని క్లోజ్ చేయాలంటే వాళ్ళకు బోలెడు సమస్యలు ఉన్నాయి. దానికి కమిటీలు వేసి, కమిటీలకు టైం ఇచ్చి, అవన్నీ చేసి అథారిటీలో పెట్టి, ఆ నుంచి క్యాబినెట్కి పెట్టి, మళ్ళీ అసెంబ్లీలో పెట్టి, అవన్నీ హర్డిల్స్ ఈ మధ్య పూర్తి చేస్తాం. దానికి ఆరు నెలలు పట్టింది. వెంటనే యాక్చువల్గా మీకు అందరికీ తెలుసు, టెండర్ టెండర్లు పిలవటానికి నలభై ఐదు వేల కోట్ల రూపాయలకి ఈరోజు అథారిటీ క్లియర్ చేసింది. రేపు క్యాబినెట్ ఉంది, ఆ క్యాబినెట్లో కూడా పెడుతున్నాం. అది కూడా అవుతానే నాలుగైదు రోజులు టెండర్లు పిలుస్తాం. మొత్తం అరవై రెండు వేల కోట్ల రూపాయలు. మిగతా బ్యాలెన్స్ కూడా జనవరి ఎండింగ్ లోపల కంప్లీట్ చేసి, జనవరి ఎండింగ్ లోపల అన్ని టెండర్లు పూర్తి చేసి, జనవరి ఎండింగ్ లోపలే వర్క్ స్టార్ట్ చేస్తాం. మూడు సంవత్సరాల్లో ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఐదు ఐకానిక్ టవర్స్, అసెంబ్లీ రెండు వందల యాభై మీటర్లు ఎత్తుండే అసెంబ్లీ, హైకోర్టు, మూడు మూడు వేల ఆరు వందల అధికారుల హౌసెస్, మూడు వందల అరవై కిలోమీటర్ల ట్రంక్ రోడ్స్, పదిహేను వందల కిలోమీటర్లు లేఅవుట్ రోడ్స్ కంప్లీట్ చేయడం జరుగుతుంది.
సార్, బిల్డింగ్ ప్లాన్స్కి సింగిల్ సింగిల్ విండో విధానం తీసుకొస్తాను బిల్డింగ్ ప్లాన్స్
ఆ సింగిల్ విండోనే యాక్చువల్గా నేను చెప్పింది అదే. యాక్చువల్గా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయిపోయినాయి.
అంటే సార్, అండర్ అసెస్మెంట్లో మనకి అది లీగల్ చేస్తామని అంటున్నారు. అంటే ఇప్పుడు ఆల్రెడీ గతంలో అయిన కన్స్ట్రక్షన్స్కి చేస్తారు రూల్స్ వేకెంట్ చేసిన వాళ్ళకి.
పెనాల్టీ రద్దు చేయమంటారు
ఇప్పుడు దీన్ని బేస్ చేసుకుని మిగిలిన వాళ్ళు కన్స్ట్రక్షన్స్ చేస్తారేమో సార్, మరి దాని పరిస్థితి?
ఏది?
బిల్డింగ్స్ సార్, బిల్డింగ్స్ అంటే వైలెన్స్, రూల్స్ వైలేట్ చేసి కన్స్ట్రక్షన్ చేస్తారు గతంలో, వాటికి సంబంధించి ఇప్పుడు మీరు దాన్ని లీగల్ చేస్తామంటున్నారు కదా, ఇప్పుడు మళ్ళీ దాన్ని బేస్ చేసుకుని మిగిలిన వాళ్ళు కన్స్ట్రక్షన్
అంటే మన గతంలో
అంటే నిన్న
చేస్తారేమో అట్లాంటి అంశాలు.
బీఆర్ఎస్
నిన్న సుప్రీంకోర్టు కూడా థర్టీ సిక్స్ పేజెస్ జడ్జిమెంట్ ఇచ్చింది. అది నేను కూడా ఇంకా చదవాల, మా అధికారులు చెప్పాను డీటెయిల్గా చదవమని. ఆ యొక్క గైడ్లైన్స్ కూడా తీసుకుని ఏం చేయాలో చేస్తాం. Thank you.
Sir. Sir sir ఆస్తి పన్నుల మీద మీద మీ వాళ్ళు మాత్రం ట్యాక్స్ అపరాధం, ట్యాక్సెస్ అపరాధం బాగా వేస్తున్నారు, పెనాల్టీ బాగా వేస్తున్నారు.